డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండల పరిధిలోని గోదావరి ప్రాంతంలో వేటకు వెళ్లకుండా కొంతమంది నాయకులు అడ్డుకుంటున్నారని అమలాపురం పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గెద్దనాపల్లికి చెందిన మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. అధికార పార్టీ నాయకులు తమను చాలా ఇబ్బందులకు గురిచేస్తున్నారని, వేటకు వెళ్ళకపోతే తమ కుటుంబాలను ఎలా పోషించుకోవాలని మహిళలు ప్రశ్నిస్తున్నారు. స్థానిక నాయకుడు నాగిడి నాగేశ్వరరావుతో పాటు కొంతమంది తమను ఇబ్బందులకు గురిచేస్తున్నారని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గెద్దనపల్లి మత్స్యకారులు ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఒక పార్టీ ముద్ర వేసి ఇబ్బందులకు గురిచేస్తున్నారని గ్రామానికి చెందిన పోతాబత్తుల నారాయణరావు, మల్లాడి శ్రీనివాసరావు, చింతలవరాజు, పట్ట లక్ష్మణ్, అంగాని ఆంజనేయులు, చింత రాంబాబు, అంగాని ప్రసాద్ అన్నారు. వేటకు అనుమతులు ఇవ్వాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మల్లాడి శ్రీను, లక్ష్మణస్వామి, పోతాబత్తుల కాశీలింగేశ్వరరావు, సంగాని కాసులు శ్రీనివాసరావు, సంగాని అనిల్ కుమార్, మల్లాడి సాయి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అది కాట్రేనికోన మండలం అండి, గెద్దనపల్లి రాష్ట్రంలో అండి. మేము పిసరమైన అండి. మాకు పైప్ లైన్ కంపెనీ ద్వారా మా పిసరమైనకి డబ్బులు వేయడం జరిగిందండి పొన్నాడ సతీష్ గారు. ఆ డబ్బులు ఇవ్వట్లేదండి. వాళ్ళకే మమ్మల్ని ఘోరంగా పరిష్కరింప ఏటకు కానీ ఒక చేపలు అమ్ముకోవడానికి కానీ ఎక్కడికి వెళ్లకుండా మమ్మల్ని చాలా నరకవేదన బట్టి ఇబ్బంది పెడుతున్నారండి. కొట్టడం కూడా జరిగిందండి. మా కాట్రేనికోన పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఎస్ఐ గారు పట్టుకోలేదు, ఏఎస్ఐ గారు కూడా, సిఐ గారు కూడా పట్టించుకోలేదండి. లాస్ట్కి వచ్చినప్పటికి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి మేము ఇక్కడ మేము ఇన్ఫార్మ్ చేసుకున్నామండి. ఎలా న్యాయం చేయాలని కోరుకుంటూ మేము ఇక్కడ మేము వీడికి కూడా మేము ప్రెస్ కూర్చుకుంటున్నామండి. మమ్మల్ని నాయి నాసిర గారు అండి, మా గ్రామంలో ఒక యనమనూరు టీడీపీ కార్యకర్తలు ఉన్నారండి. వాళ్ళ వల్ల పోతపత్తుల నారాయణరావు, అంగన్న ఆంజనేయులు, మల్లాడి శ్రీనివాసరావు, పట్టాల లక్ష్మణ స్వామి, చింత లోవరాజు, చింత సత్యనారాయణ.
సరే, దేనివల్ల ఇబ్బంది పెడుతున్నారు మీకు? దేనివల్ల ఎందుకు
ఈ డబ్బులు పైప్ లైన్ డబ్బులు పంచి పెట్టట్లేదండి. పైప్ లైన్ డబ్బులు మా ఎక్కమంట్లో పడ్డాయి, వాళ్ళకి ఎందుకు ఇస్తామండి? ఇప్పుడు మా ఎక్క ఎవరు ఎక్కమంటే వాళ్ళకేనండి, ఎవరు ఎక్కమంటే వాళ్ళకైనా. సతీష్ గారు వాళ్ళకి ఇచ్చారు, ఆ యజమానులు తెచ్చి పెట్టారు మాకు.
ప్రతి సంవత్సరం పడుతున్నాయి మీకు?
గత 4 సంవత్సరాల్లో పడ్డాయి సార్. ఇప్పుడు అవుతే పడలేదు సార్.
ఎంత పడుతున్నాయి?
ఓ ట్రిప్ ఓ ఐఎంలో 46,000, ఒక ఐఎంలో 69,000 పడ్డాయండి.
ఆ డబ్బులు మీరు వాడుకోవాలి.
ఎవరు ఎక్కమంటే వాళ్ళకే సార్.
కానీ ఈసారి ఏం జరుగుతుంది?
మా డబ్బులు ఎమ్మని మమ్మల్ని ఫోర్స్ చేసి మమ్మల్ని బతుకు దగ్గరకు వెళ్లకుండా, పిసరమైన ఏటకి వెళ్లకుండా.
అంటే పడ్డ డబ్బులు మీకు మీ దగ్గర పర్సంటేజ్ అడుగుతున్నారు ఇప్పుడు.
మొత్తం ఇచ్చేయమంటున్నారు. ఎందుకు ఇమ్మంటున్నారు? ఎందుకని?
అవి మీకు ఇంకా లేదు, మీకు అక్కడికి అయిపోయింది, ఇక్కడ మాకే ఇవ్వాలి మీరు. మా అత్తగారు వచ్చింది, మీరు తిన్నాయని మాకు దింపండి అని చెప్పి మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు సార్. కొట్టడం కూడా జరిగింది సార్. టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు సార్. దీంట్లో నాయక నాగేశ్వరరావు గారు మెయిన్ కారణం సార్. దాన్ని సపోర్ట్ చేసి మా గ్రామం నుంచి ఒక తమ్ముడు ఉన్నారు సార్.
అయితే అండి ఏట అండతలేదండి. ఏటకి వెళ్ళినప్పుడేమో మాకు పోలీసు వాళ్ళని పంపుతున్నారండి.
ఏటకెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు రేవు కాడ కంపుతున్నారండి, అక్రమం చేసి కొడుతున్నారండి అక్కడ పోలీసు వాళ్ళు. మేము కేసు పెట్టినా మమ్మల్ని పట్టించుకుంటలేదండి అక్కడ అసలు. నీళ్ళ ధర్మారావు కూడా పట్టించుకుంటలేదండి మమ్మల్ని, నాగేశ్వరరావు కూడా పట్టించుకుంటలేదండి మమ్మల్ని.
ఏం కావాలి?
మాకు ఏట కావాలండి, మాకు ఏట ఆడుకోనాక ఏట కావాలండి. మాకు ఏట ఆడుకోవడం లేకపోతే మాకు బతుకు తెరువు లేదండి, మా పిల్లల్ని చదివించుకోవడానికి లేదండి. మేము ఏట ఆడుకోకపోతే మేము ఎలా బతకాలండి?